తాగుబోతాను మాత్రం అనకు, తాగుబోతా అంటే ఇంకా తాగుతున్నాడు అంటారు.
తాగుబోతుకు తాగ సరే తాగుబోతు కాదు, తాగుడు అలవాటు ఉండి, రైట్, ఇది ఓకే. చిల్లరగా తిరిగి చిల్లర ఫ్రెండ్స్ తోటి ఉండి అసలు సొసైటీకి నేను ఎట్లా ఉప ఉపయోగపడతా, ఎట్లా యూజ్ అవుతా అన్న కాన్షియస్ లేకుండా ఉండే సాయిరతన్కి ఇప్పుడు చారిటీస్ చేస్తూ పది మందికి ఇరవై మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తూ తన ఖర్చులు తాను చూసుకుంటూ ఎవరికైనా కష్టంలో ఉన్న వాళ్ళకు హెల్పింగ్ చేసేంత టర్న్ ఓవర్ ఏ పాయింట్ దగ్గర వచ్చింది?
జనరల్గా అందరం ఒకరు నమ్ముకుంటాం, గాడ్ ఫాదర్ అది ఇది అని అంటారు. నాకు కూడా ఒకరు ఉన్నారు, కాదని నేను అంటలేను, కానీ అది నేను రివీల్ చేయ ఇప్పుడు. దానికి కూడా నాకు టైం కావాలి. నేను జనరల్ నీకు ఇచ్చేది ఫస్ట్ ఇంటర్వ్యూ, చాలాసార్లు అడిగిన తర్వాత ఇంతవరకు చాలామంది అడిగిరు, ఇయ్యలే నేను. ఇప్పుడే నేను జనరల్గా అన్నీ చెప్పుకోవాల్సిన అవసరం నాకు ఇంకా లేదు క్రాంతి, నాకు ఇంకా టైం కావాలి. జనరల్కి ఇంకా నేను జనాలకి ఇంకా చెప్పాలంటే నాకు ఇంకా టైం కావాలి. వాళ్ళు నన్ను ఆదరిస్తారా లేకపోతే ఏం చేస్తారా, టైం అనేది అందరికీ వాల్యుబుల్. నాకు కూడా
దేనికన్నా మీరు పాలిటి పాలిటిక్స్ రావాలన్నా ఇంట్రెస్ట్ లేదు, జనాలు ఆదరిస్తేమి ఆదరించకపోతేమి,
అంటే నా నేను చేసే సర్వీసు ఆదరించడానికి తప్పేమున్నది ఒక మాట, నేను చేసే సర్వీసు దాన్ని ఆదరించడానికి తప్పేమున్నది క్రాంతి. నేను నేను మెడికల్ క్యాంపులు నడుపుతా, బ్లడ్ క్యాంపులు నడుపుతా, జనరల్గా ఫుడ్ డిస్ట్రిబ్యూషన్లు చేస్తా, ఇవన్నీ ఇవన్నీ చేయడానికి ఆదరించడం అవసరం లేదా? ఆదరింపు అనేది కావాలి నాకు కూడా, జనరల్ ఎంకరేజ్మెంట్ కావాలి కదా Kranthi. If you encourage I will do double, if you don't encourage I will sit in home and silently and sleep. That is main motto.
అంటే ఎంకరేజ్మెంట్ కోసం Encouragement కోసం చేస్తున్నారా?
నాకు ఎంకరేజ్మెంట్ అనేది కావాలి కదా జనాల నుంచి. I expect no if they if they generally encourage, నాకు నువ్వు కావాలి, నాకు మీరు ఉండాలి, నేను మీతో ఉండాలి అని చెప్పి వాళ్ళ వర్డ్ ఆఫ్ మౌత్ నుంచి వస్తే I will definitely give my two hundred percent. So అందుకని చెప్పేసి so I will just hold you for some days and I will relieve who is my godfather, ఎందుకు నేను అట్లా చేంజ్ అయినా, నా ట్రాన్స్ఫార్మర్ ఎందు నా నా ట్రాన్స్ఫార్మింగ్ ఎందుకు ఇట్లా అయింది from there to here.
Okay,
I need some time to ex.
right. Film ఇండస్ట్రీలో పరిచయాలు ఉన్నాయా?
కర్ణాటక ఫిలిం ఇండస్ట్రీలు ఉన్నాయి,
తెలుగు ఫిలిం ఇండస్ట్రీ హీరోయిన్స్ తోటి అట్లా, హీరోయిన్స్ తోటి హీరోయిన్స్ తోటి లేదు.
అంతగా లేవు క్రాంతి. ఒకరిద్దరు ఒకరిద్దరు తెలుసు, హీరోయిన్లు కాదు హీరోలు తెలుసు ఒకరిద్దరు. లేదు లేదు అసలు నాకు జీరో టచ్.
కర్ణా కర్ణాటక హీరోయిన్స్ బాగా పరిచయమా?
హీరోయిన్స్ అంటే నన్ను జనరల్గా ఇదేంటి ఆడియో లాంచ్లకు అవిటికి వీటికి పిలుస్తారు క్రాంతి. యాజ్ నేను సోషల్ వర్కర్ కాబట్టి, సోషల్ సర్వీస్ కాబట్టి చేస్తూ ఉంటా కాబట్టి ఏదన్నా వాళ్ళ పార్టీ అదే జనరల్గా లాంచ్లు ఉంటాయి కదా, అవిటికి నన్ను గెస్ట్గా పిలుస్తారు.
ఎన్ని ఎన్నిసార్లు పోయి ఉంటారు ఈవెంట్స్?
ఒక నాలుగైదు ప్రోగ్రాంలకు పోయినా, కోరా రీసెంట్గా ఒక కోరా ఫిలింకి పోయినా, కో పి మూర్తి అని చెప్పేసి కోరా ఫిలిం ప్రొడ్యూసరు నాకు బాగా దగ్గర, సునామీ కిట్టి అని చెప్పి ఆయన హీరో కర్ణాటక, ఆ సినిమాకి నా ఫ్రెండ్స్ కాబట్టి వెళ్ళినా నేను.
నాలుగైదు.
టౌన్ హాల్లో జరిగింది బెంగళూరులో, వెళ్ళినా నేను గెస్ట్కి వెళ్ళినా.
రైట్. బేసిక్గా నేను నా ఇంటర్వ్యూలో నేను వన్ వర్డ్ ఆన్సర్ ఒకటి అడుగుతా. ఇప్పటి నుంచి మీ ఇంటర్వ్యూ నుంచి యాడ్ చేస్తా ఉన్నా. నేను కొన్ని అబ్రివేషన్స్ అడుగుదాం అనుకుంటున్నా.
నాకు తెలిసినవి చెప్తా క్రాంతి.
తెలిసినవి కాదు, తెలవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉన్నది. మీరు ఖచ్చితంగా చెప్పాలి. తప్పు చెప్పినా నేను ఇట్లే చేస్తాను ఇంటర్వ్యూలో, ముందే చెప్తున్నా.
సరే ఓకే, తెలియకపోతే తెలియదని చెప్తా, తప్పైతే చెప్పను నేను, అదైతే చెప్తున్నా నేను నీకు.
సరే, ఎమ్మెల్యే అబ్రివేషన్ ఏందన్నా?
Member of legislative assembly, member of legislative council, member of parliament, prime minister, chief minister.
M L C, M P, P M, C M.
నువ్వు ఇట్లాంటివి అడుగుతావు అని చెప్పి అంటే నేను అన్నీ చెప్పేటోళ్ళని అంటే డైరెక్ట్.
మన ప్రెసిడెంట్ ఎవరన్నా?
ద్రౌపది ముర్ము.
మన హోంశాఖ కేంద్రం.
అమిత్ షా గారు ఇప్పటిదాకా, కానీ కోడ్ ఆఫ్ కండక్ట్ ఉంది కాబట్టి You can take him as like just a normal.
I A S full form?
Indian Administrative Service, Indian Police Service, Indian Revenue Service.
I P S, I R S, I F S.
రెండు రకాలు ఉంటాయి, Indian Forest Service, Indian Foreign Service.
Knowledge ఉంది.
ఏదో
ఓకే రైట్. ఇప్పుడు ఇప్పుడు వన్ వర్డ్ ఆన్సర్ అడుగుతా. ప్రధానమంత్రి Modi, one word answer only for Modi గారు. మీ మనసులో ఏమనుకుంటున్నారో వాళ్ళ గురించి చెప్పాలి. Good or bad?
Modi గారు మంచి విజనరీ పర్సన్, పార్టీని హ్యాండిల్ చేయడం ఎలానో తెలుసు.
Amit Shah, Bandi Sanjay, Kishan Reddy,
Aggressive person, down to earth and roots to the B J P.
K C R, Revanth Reddy, K T R,
Arrogant, aggressive and good leader. Visionary but need to cope up little for other politics.
Thanneeru Harish Rao, సీతక్క, Kalvakuntla Kavitha,
మంచి వ్యక్తి, ప్రజల వ్యక్తి. ఇవి రీసెంట్గా లిక్కర్ స్కామ్ అయింది కదా, కానీ అది నిజమో కాదో తెలియదు, కానీ స్కామర్ అని చెప్పేసి జనరల్గా టాక్, కానీ నేను దానికి సమర్థిస్తలేను. అది ఒకవేళ తప్పైతే నా వర్డ్ బ్యాక్ తీసుకుంటా.
కోమటిరెడ్డి వెంకటరెడ్డి, Duddilla Sridhar Babu,
మంచి మాటకారి, good person with a good heart.
Raghunandan Rao,
పార్టీలో మొన్నటిదాకా ఎమ్మెల్యేగా ఉండి ఇప్పుడు ఏమన్నారో నాకు తెలియదు, ఎక్స్ ఎమ్మెల్యే అనుకోవచ్చు.
Rahul Gandhi,
Trying to be P M but don't know what happens.
Kalladka Prabhakar Bhat,
మా గురూజీ ఆయన అన్ని అన్నిటికీ నేను దాసోహాన్ని దాసోహుణ్ణి.
Y S Jaganmohan Reddy,
మళ్ళీ ఈసారి ట్రై చేస్తున్నాడు సీఎం కావడానికి. జనాలు ఏం చేస్తారో తెలియదు.
power star Pawan Kalyan,
ఆయన గురించి మాట్లాడే అంత స్థాయి నాది కాదు. ఆయన ఒక వేరే లెవెల్ కాదు, next level to the people.
Madiraju Sai Ratan,
ఒక మంచి social worker, young entrepreneur and doing good things to the society. నాకు తెలిసింది ఇది, జనాలు ఏమనుకుంటారో నాకు తెలియదు.
Kranthi.
జనాలతోటి నిజాలు చెప్పడానికి అబద్ధాలని కూడా నిజాలు చేస్తాడు అప్పుడప్పుడు, కానీ అబద్ధాలు బయటికి రావు.
<laughs> Okay, thank you. జనరల్గా ఇంటర్వ్యూకు ముందల ఇంట్రడక్షన్ చెప్తా ఉంటా, కాకపోతే నాకున్నటువంటి సమాచారం మేరకు సాయిరతన్ని ఇంటర్వ్యూ చేసిన నేను. బట్ నా ఒపీనియన్ అయితే కొంచెం చేంజ్ అయింది. నిజంగా తక్కువ ఏజ్లో ఒక పెద్ద ఎంటర్ప్రీనర్గా ఎదిగినందుకు యూత్కి ఇన్స్పిరేషన్గా ఉంటూ మీరు ఎటువంటి కార్యక్రమాలు ఇట్లనే చేసుకుంటూ పోవాలని చెప్పేసి నా మనస్ఫూర్తి కోరుకుంటున్నా. భవిష్యత్తులో రాజకీయాలకైతే రాకండి బ్రదర్, ఖచ్చితంగా ఇట్లా సేవ చేసుకోండి. Thank you, thank you so much.
Nice meeting you, good day.